మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై గిరిజన మహిళా సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి ఫైర్ అయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్నంలో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. గతంలో మాజీ మంత్రి స్పీకర్ కోడెల శివప్రసాద్ ₹1,00,000 విలువ చేసే ఫర్నిచర్ ప్రభుత్వానికి అప్పగించలేదని జగన్ ప్రభుత్వం దొంగ అని ముద్ర వేసింది. ఆయనను మానసిక క్షోభకు గురిచేసి జగన్ ప్రభుత్వం హత్య చేసింది. ఫర్నిచర్ తీసుకుపోవాలని రెండుసార్లు కోడెల లేఖలు రాసినప్పటికీ జగన్ ప్రభుత్వం పట్టించుకోకుండా ఆయనపై దొంగ అని ముద్ర వేసి హత్య చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి ఇప్పుడు మాజీ సీఎం జగన్ చేసిన నిర్వాహకం ఏంటని ఆమె ప్రశ్నించారు. లక్షల రూపాయల విలువ చేసే ఫర్నిచర్ను జగన్ ఇంట్లో దాచుకున్నాడు, ఇప్పుడు ఇతన్ని గజదొంగ అనాలా అని అన్నారు. జగన్పై ఏం కేసులు పెట్టాలి, ఏం చేయాలో చెప్పాలన్నారు.
ఈరోజు లక్షలాది రూపాయలు విలువ చేసినటువంటి ఫర్నిచర్ని జగన్మోహన్ రెడ్డి తన ఇంట్లో ఉంచుకోవడంలో ఆంతర్యం ఏంటి? ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు 2 సార్లు లెటర్ రాశారు. నేను మాజీ స్పీకర్ని అయిపోయాను, మీరు ఫర్నిచర్ అంతా తీసుకెళ్ళండి అని 2 సార్లు లెటర్ రాస్తే కనీసం ఆ లెటర్లకు స్పందించకుండా ఆయన మానసికంగా కృంగదీసి ఆయన రాసినటువంటి లెటర్ బయట పెట్టకుండా కేవలం ₹1,00,000 విలువ చేసే ఫర్నిచర్ని ఆయన దొంగతనం చేశారంటూ ఆయన మానసికంగా ఆయన క్షోభకు గురి చేసి ఆయనే ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించి ఆయన్ని హత్య చేశారు జగన్మోహన్ రెడ్డి అండ్ కో కలిపి. వాట్సాప్లో, ట్విట్టర్లో, ఎక్స్లో, యూట్యూబ్లో అన్నింటిలో పెట్టి ఈయన ఫర్నిచర్ అప్పగించలేదు అప్పగించలేదు ఆయన బజార్ చేశారు. ఈరోజు నువ్వు చేసింది ఏంటయ్యా? ఆ రోజు ఆయన దొంగ అన్నావు, ఈరోజు మీరు గజ దొంగ. మరి ఈ ఫర్నిచర్ అంతా అప్పచెప్పకుండా లోపల పెట్టుకోవడం ఇది మీకు సభ్యత? ఆ రోజు ఆయన ఫర్నిచర్ తీసుకెళ్ళండి అంటే కనీసం స్పందించలేదే, ఈ రోజు మీరు ఫర్నిచర్ మాత్రం ఇంట్లో పెట్టుకుంటారా? ఇదేం న్యాయం? ఇది ఎక్కడ ధర్మం? ఇప్పుడు ఆయన మీద ఏం కేసు పెడతారో, ఏం కేసు పెట్టాలో ఇప్పుడు చెప్పండి. ఇది ఈ రోజు జరుగుతున్నటువంటి. ఆ రోజు కోడెల శివప్రసాద్ గారిని హత్య చేశారు మీరు. ఈరోజు మీరు మాత్రం చోద్యం చూస్తారు. ఈరోజు మీరు వేలాది లక్షలాది రూపాయలు విలువైన ఫర్నిచర్ మీరు మాత్రం ఇంట్లో పెట్టుకుంటారా? ఇలాంటి ధర్మాన్ని పాటిస్తున్నారన్నమాట. ఇప్పుడు మీ మీద ఎన్ని కేసులు పెట్టాలో మీరే చెప్పండి.